బంజారా స్పెషల్ మాది తీజ్ పండుగ. దీని తీజ్ పండుగను తొమ్మిది రోజులు జరుపుకుంటాము. ఫస్ట్ రోజు గోధుమలు తెచ్చి నానబెట్టుకొని సెకండ్ డే రోజు బుట్టలో వేస్తాము. ఈ బుట్టలు తీసుకొస్తాము. బుట్టలో కొన్ని మట్టి వేసి అందులో గోధుమలు నాటితే ఎయిట్ డేస్ ఆడుకుంటాము. ఇంత పెద్దగా మొలుతుంది. ఇంత వచ్చిన తర్వాత తొమ్మిది ఎనిమిదో రోజు మా దాంట్లో ఉండే ఫెస్టివల్స్ అన్ని మేము జరుపుకునే పండుగలన్నీ జరుపుకుంటాము. తొమ్మిదో రోజు ఇలా మేము సంబరాలు చేసుకుంటాము బతుకమ్మ పండుగకు. బాగా ఎంజాయ్ అంటే ఇదే మాకు పెద్ద పండుగ బంజారాల్లో. దీన్ని సేవలాల్లో బంజారా తీజ్ అంటాం మేము. మీ మన తెలంగాణ బిడ్డలకు అందరికీ ఇది మా దాంట్లో ఆడపిల్లలకు స్పెషల్ ఈ పండగ. పెళ్లి కాని అమ్మాయిలు అయితే ఎనిమిదో రోజు ఉపవాసం ఉండి వాళ్ళకు చేసే పూజలు వాళ్ళు చేస్తారు. ఈ పూజ అనేది మాకనేది నిత్యంగా చేయాలి. బతుకమ్మ అనేది మాది. మనం బతుకమ్మ తెలంగాణలో ఎట్లా జరుపుకుంటామో అలాగే ఇది మేము నిత్య పూజలతోని చేసుకునే స్పెషల్ పండుగ ఇది. మాకు అన్నిటికంటే పెద్ద పండుగ అంటే ఇదే మాకు తీజు.
స్పెషల్ తీజ్ ఈ పండగ జరుపుకునేందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అన్ని పండగల కంటే ఈ పండగనే ఒక పెద్ద పండగ మాకు. నైన్ డేస్ ఆడుకుంటాం, నైన్ డేస్ డ్యాన్స్లు చేస్తాం, నైన్ డేస్ వాటర్ చెరువుల నుంచి తీసుకొస్తాం, ఇళ్ళ పోస్తాం. ఈ పండగ చేసుకునేందుకు మాకు అందరికీ చాలా హ్యాపీగా ఉంటది. మాకు అందరికి ఇష్టమైన పండగ తీజ్, బంజారా స్పెషల్ తీజ్. ఈ పండగ జరుపుకునేందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎప్పుడెప్పుడు తీజ్ వస్తుందా, ఎప్పుడెప్పుడు పండగ వస్తుందా అని చూస్తుంటాం.
మా పె మా పెద్దలు పాట కూడా పాడతారు.